హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. First time మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసి వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి బుధవారం రోజు అండి. ఇంకా బుధవారం వచ్చేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి మకానా ఉన్నాయి. ఇంకా అవైతే వేయించుతున్నాను. ఫస్ట్ టైం అయితే వేయించుతున్నానండి. ఎప్పటి నుంచో హనీ అయితే అడుగుతుంది. ఇది తెచ్చి కూడా ఒక 10 డేస్ పైన అయిపోయింది, చేసి ఇవ్వలేదు పిల్లలకి. ఇంక ఈ రోజు గుర్తొచ్చినాయండి. ఇంక అయితే కొంచెం లైట్గా ఉప్పు కారం అయితే వేసి వేయించేసి ఇచ్చేసాను పిల్లలకి. నాకెందుకో టేస్ట్ ఏమంత నచ్చలేదు, పిల్లలైతే కొంచెం తిన్నారు కానీ హెల్దీ కదా, పిల్లలు తింటే చాలు, వాళ్ళకైతే అలవాటు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి దోశల పిండి అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఒక రోజుకి వేసుకుంటే ఒక 3 డేస్ బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేస్తుంది దోశల పిండి కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈవినింగ్ ఎందుకో 6:30 కల్లా చీకటి పడినట్టు అయితే అయిపోతుందండి. పైకి వచ్చేసి మోటార్ అయితే వేసాము డ్రమ్లోకి, ఇంకా అది నిండుతుందని ఇంకా కొంతసేపు పైకి అయితే వచ్చామండి. చూసారా ఎంత చీకటిగా అయిపోయిందో. ఇక్కడ పిల్లలు వచ్చేసి చక్కగా వాళ్ళ నాన్న వాళ్ళు అయితే పడుకుని వాళ్ళ మార్నింగ్ నుంచి జరిగిన స్కూల్లో ఇన్సిడెంట్స్ అన్నీ చెప్తూ ఉంటారు, కబుర్లు చెప్తూ ఉంటారండి. చక్కగా టైం స్పెండ్ చేసాము. ఇంకైతే కిందకు వచ్చేసామండి. నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు అయితే వేద్దాం అనుకున్నాను కదా, దాంట్లోకి ఎప్పుడు నార్మల్గా హనీకి కారం దోశ అంటుందని నార్మల్ కారం వేసి దోశలు వేస్తాను కదా. ఇంక ఈసారి కొత్తగా కందిపొడి అయితే చేస్తున్నానండి. దానికోసం అయితే ఫస్ట్ అయితే ఒక గ్లాసు కందిపప్పు అయితే తీసుకున్నాను. ఇదైతే దోరగా వేయించుకోవాలి. దానికి కందిపప్పు ఒక గ్లాస్ అయితే ఒక అర గ్లాసు శనగపప్పు అయితే తీసుకున్నానండి. ఒక పావు కప్పు ఏమంటారు దాన్ని పెసరపప్పు కూడా తీసుకున్నానండి. ఇవి మూడు అయితే దోరగా అయితే వేయించుకోవాలి. చూసారా, ఫస్ట్ వచ్చేసి కందిపప్పు శనగపప్పు అయితే వేసేసుకున్నాను. ఇవైతే కొంచెం వేగాక పెసరపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి.
అయితే ఇవన్నీ వచ్చేసి డ్రై రోస్ట్ అయితే చేస్తున్నానండి, ఆయిల్ అది ఏమీ వేయకుండా. ఇవైతే కొంచెం వేగాక నేనైతే ఇదిగో చూసారా పెసరపప్పు అయితే కొంచెం తీసుకున్నానండి. ఇలాగైతే వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇవన్నీ కూడా వేయించుకుంటూ ఉండాలి. మీకు ఇష్టం ఉంటే మినప్పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి దీంట్లోనే. ఇంక నేనైతే మినప్పప్పు అయితే ఏం యాడ్ చేయట్లేదు. ఈసారి మినప్పప్పు ధనియాలు వేసి అదొక రకంగా కూడా చేసుకోవచ్చండి, అది కూడా చూపిస్తాను. ఇలాగ మనం ఎంతైతే పెసరపప్పు తీసుకున్నామో అంత శనగపప్పు, ఇదేమంటారు ఏపిడి శనగపప్పు ఉంటుంది కదండి, అది కూడా తీసుకున్నాను. అది కూడా తీసుకొని వేయించుకోవాలండి. అన్నీ చూసారా ఇలా దోరగా అయితే వేగినాయండి. స్మెల్ అయితే అదిరిపోతుంది, చక్కగా అయితే వస్తుందండి స్మెల్. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. చాలా కొంచెం ఆయిల్ వేసుకొని మనము ఎంతైతే కారం తింటామో ఆ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. చూసారా నేను చాలా తక్కువ ఆయిల్లో అయితే వేయించుకుంటున్నాను. ఇవి ఏంటంటే ఎండుమిరపకాయలు గొట్టు రాకుండా కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ వేయించుకోవాలి ఎండుమిరపకాయలు. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను ఎండుమిరపకాయల్లోనే.
ఇది కూడా వేయించుకోవాలండి.
నెక్స్ట్ అయితే ఇవి వేగుతూ ఉంటాయండి. దీంట్లో అయితే మనం ఎంతైతే తినగలుగుతామో అంత పులుపు అండి. మన టేస్ట్కి తగ్గట్టు నేను కొంచెం చింతపండు అయితే వేసేసుకుంటున్నాను దీంట్లోనే. అలాగే కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ కరివేపాకు కూడా మనం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇలాగా కరివేపాకు కూడా తీసుకుని ఇది కూడా వేయించేసుకుంటున్నానండి బాగా. ఇలా కలుపుకుంటూ కొంచెం అవి చింతపండు అలాగే ఎండుమిర్చి వేగటానికి కొంచెం టైం పడుతుంది. అవి కొంచెం వేగాక సరిపోతుందండి. ఇవన్నీ ఏంటంటే చూసారా చక్కగా వేగిపోయినాయి. ఇవన్నీ ఏంటంటే బాగా చల్లారనివ్వాలండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు మిక్సీ పట్టుకోకండి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకుంటే ఈ పౌడర్ నిలవ అయితే ఉండదండి, వాటరీ వాటరీగా అయిపోతుంది. నేను బాగా చల్లారనిచ్చాను ఒక పావు గంట అలాగా. బాగా చల్లారాక ఫస్ట్ అయితే ఎండుమిర్చి అలాగే జీలకర్ర అవి వేయించుకున్నాం కదా, అవి దాంట్లో వచ్చేసి ఒక వెల్లుల్లిపాయ అయితే తీసుకున్నాను. ఇలాగ రెమ్మలు తీసేసి ఫస్ట్ ఇదంతా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. ఈ పౌడర్కి సరిపడా కల్లుప్పు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మనమైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇవి కొంచెం ఫైన్గా మిక్సీకి అయితే పట్టేసుకున్నాక చూసారు ఇలాగైతే గ్రైండ్ అయిందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పప్పు దినుసులన్నీ వేసుకోవాలండి దీంట్లో. దీంట్లో మీకు ఏమన్నా నచ్చని పప్పు ఉంటే అదైతే స్కిప్ చేసేయచ్చు. కాకపోతే ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని అన్నీ అయితే యాడ్ చేశాను నేను. ఇప్పుడైతే ఇవన్నీ యాడ్ చేసుకుని మిక్సీకి అయితే పట్టేసుకున్నానండి ఒక 2 రౌండ్స్ కింద. చూసారా ఎంత చక్కగా ఉందో, కందిపొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇదంతా వచ్చేసి నేనైతే ఇలాగ ఒక కంటైనర్లో అయితే తీసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంత వచ్చింది, ఈ బాక్స్ నిండా అయితే వచ్చింది. వచ్చేసి నేను పిల్లలకైతే అన్నం పెట్టేశానండి. ఫస్ట్ అన్నంలోకి అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి రైస్లోకైనా బాగుంటుంది, ఇడ్లీ దోశ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇలాగా వేడివేడి అన్నంలో ఈ పౌడర్ వేసి దాని మీద నెయ్యి వేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలేంటి పెద్దవాళ్ళు ఏంటి, ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంక ఇలా అయితే జరిగిందండి ఆ రోజు నైట్. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ ఏంటంటే నేను పిల్లలు స్కూల్కి అది వెళ్తారు కదా, ఇంకా దోశల్లోకి పచ్చడి అవన్నీ రెడీ చేస్తుంటే మా వారు వచ్చేసారు హెల్ప్ చేస్తానని. నెక్స్ట్ వచ్చేసి నేను ఏంటంటే ఇన్ని రోజులు మధ్యాహ్నం 2:30కి అలా పెట్టేదాన్ని కదండి వీడియోస్ వ్లాగ్స్ అవి అప్లోడ్ చేసేదాన్ని కదా. ఏంటంటే ఇక్కడ వాయిస్ ఇవ్వటానికి చాలా ఇబ్బందిగా అయితే ఉంటుందండి. ఒక పక్క ఇంటి వర్క్లు అవి జరుగుతున్నాయి, ఆ మిషన్స్ అవి మోత అవన్నీ జరుగుతున్నాయి. అందుకే వాయిస్ ఇవ్వటానికి చాలా ఇబ్బంది అయితే అయిపోతుందండి. అందుకే 4:30 నుంచి 5 లోపు ఈవినింగ్ అయితే అప్లోడ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి.
వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంక మేమైతే దోశలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మా వారు కూడా కొంచెం హెల్ప్ అయితే చేస్తారండి. పాపం ఇంటి దగ్గర ఉంటే చాలా వరకు హెల్ప్ చేస్తారు. ఇక్కడ చూసారా, దోశల్లోకి కందిపొడి అయితే వేసాను. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో అనేది కింద కామెంట్ కూడా చేసి చెప్పేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంతేనండి ఈరోజుటి video. Thank you for watching. దోశలు చూడొస్తారా ఎంత ఎమ్మీగా ఉన్నాయో. ఇంతేనండి ఈరోజుటి video. Thank you for watching. Bye.